ఆర్కే రోజా మనందరికీ తెలుసు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీడియా ముందుకు వచ్చింది. ఫస్ట్ టైం రావటంతో ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారి మీద నోరు బారేసుకున్నారు. ఎందుకంటే తనకి రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ సంగతి ఆర్కే రోజాకు బాగా తెలుసు. ఎందుకంటే పాపం సినిమాల్లో నష్టపోయి ఆర్థికంగా రోడ్డును పడి కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు దగ్గరకు చేరదీసి ఆమెకి ఒక పొలిటికల్ లైఫ్ ఇవ్వడంతో పాటు ఆమె కుటుంబాన్ని ఫైనాన్షియల్స్గా ముందుకు వెళ్ళటానికి కావాల్సినటువంటి ఒక ఇన్కమ్ సోర్స్ని ప్రొవైడ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. దానికి కృతజ్ఞతగా రోజా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండేది. ఎందుకంటే రోజాకి కృతజ్ఞతా భావం తీర్చుకునేటువంటిది అసలు రోజా రక్తంలోనే లేదు. ఏ పూట కా పూట, ఎందుకంటే ఎక్కడ తిన్నామా అక్కడ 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 కూర్చొని కడిగేసుకొని వచ్చామా అంతవరకే తప్పనిచ్చి కృతజ్ఞతాభావం అనేది రోజా బతుకులోనే లేదు. సరే, ఒకసారి రోజా ఏం మాట్లాడుతుందో. మామూలుగా ఏదో జయచంద్రారెడ్డి గారిది లిక్కర్ మాఫియా మీద మాట్లాడదామని వచ్చింది. వచ్చి ఎవడైతే ఎవరు జనార్దన్ రెడ్డి అంట, ఆ రెడ్డి కాదు మళ్ళీ వాడు కమ్మ, అసలు స్క్రిప్ట్ ఏం లేదు, ఏదో ఆడికి వచ్చింది నాలుగు వాడు ఎవడో పేపర్లు ఇస్తాడో పేపర్లు ముందు పెట్టుకొని ఆమె చదివేది, నాలుగు మాటలు మాట్లాడేది, వెళ్ళిపోవటం. చూడండి ఎంత తడబడుతుందో. ఆ తడబడే విధానం చూస్తే అర్థమైద్దాం ఎంత ప్రాక్టీస్ అయ్యి వచ్చారనేది ఒకసారి మనం చూద్దాం. ఒకసారి మీరందరూ వీడియో చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి షురూ చేయమ్మా రోజా.
జనార్దన్ రెడ్డి గారు, సారీ, జనార్దన్ రావు గారు. సో ఈయన తంబలపల్లి ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేశారు. సారీ, ఓ జయచంద్ర, అది ఫోటో మిస్ అయింది. సో జయచంద్రారెడ్డి, సారీ, జయచంద్రారెడ్డి గారు తంబలపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సో ఈరోజు తెలివిగా మీరు ఈయన వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని చెప్పి సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవాలని చూస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారండి. ఈ జయచంద్రారెడ్డికి మీరు బీఫామ్ ఇచ్చేటప్పుడు పక్కనే జనార్దన్ రావు A1, మొలకల చెరువులో ఇబ్రహీంపట్నంలో ఫ్యాక్టరీలున్న ఈ జనార్దన్ రావు గారు కూడా పక్క నుండి తీసిచ్చారు. అండ్ ఈరోజు సౌత్ ఆఫ్రికాలో ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళతో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారని మీరు చెప్పడం ప్రజలకి బుర్ర లేదనుకుని మీరు అనుకుంటున్నారేమో కానీ మీకు బుర్ర లేదు అనేది ప్రజలు గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి తన అఫిడవిట్లో ఆఫ్రికాలో, వెస్ట్ ఆఫ్రికాలో తాను బిజినెస్లు ఎలా చేస్తున్నానో క్లియర్ కట్గా తన అఫిడవిట్లో మీకు ఇవ్వటం జరిగింది. సో అఫిడవిట్లో అబద్ధం చెప్పరు కదా. ఎన్నికల ముందు మీరు ఎలా సీట్ ఇచ్చారు, ఆయన కంటెస్ట్ చేసే ముందు అఫిడవిట్లో ఏం పెట్టాడో మీరు చూసే ఇచ్చి ఉంటారు. ఎందుకంటే నిజంగా మీకు మంచోళ్ళకే ఇవ్వాలి అనుకుంటే గతంలో ఎమ్మెల్యేగా చేశారు 2014లో, 2019లో ఓడిపోయిన శంకర్ యాదవ్కి సీట్ ఇవ్వకుండా ఇతనికి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు లిక్కర్ స్కామ్ బయటపడ్డ తర్వాత ఇతను వైఎస్ఆర్సీపీ కోవట్టు అని సస్పెండ్ చేసి ఈరోజు మీరు నాటకాలు ఆడటం ఎంతవరకు కరెక్టు? ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ చేస్తే ఈరోజు మొలకల చెరువు సౌత్ ఆఫ్రికాలో ఉందా, ఆంధ్రప్రదేశ్లో ఉందా? ఇబ్రహీంపట్నం సౌత్ ఆఫ్రికాలో ఉందా, ఆంధ్రప్రదేశ్లో ఉందా? సో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో, నీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చల విడిగా ఫ్యాక్టరీని నెలకొల్పి మద్యం బాటిల్ని కల్తీ చేసి ఏ విధంగా వాళ్ళ డ్రైవర్లే ప్రతి మద్యం షాపుకి, బార్లకి, బెల్ట్ షాపులకి వేస్తూ అరెస్ట్ అయ్యారో నిన్న మొన్న మనం అందరం గమనించాం, ప్రజలు గమనించారు. సో మరి వైఎస్ఆర్సీపీ కోవట్ అయితే ఎందుకు మీరు ఇచ్చారు సీటు?
సో రోజా ఏం మాట్లాడుతుంది? ఆ జనార్దన్ రెడ్డి కాదమ్మా, 2024 తంబాలపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసింది జయచంద్రారెడ్డి గారు చేశారు. జయచంద్రారెడ్డి గారు పార్టీ నుంచి సస్పెండ్ చేశాము. ఆ జయచంద్రారెడ్డి అనే దరిద్రము మీ పార్టీ నుంచి వచ్చినటువంటి దరిద్రమే. మీ పార్టీలో మొన్నటిదాకా ఉండి సరే ఏదైనా 2024లో ఎట్టి పరిస్థితుల్లో పార్టీ గెలవాలనుకున్నారు కాబట్టి చెత్తా చెదరాన్ని అంతా కూడా రాణించుకున్నారు. ఒక చోట తప్పనిసరి పరిస్థితుల్లో రాణించుకోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితుల్లోనే అలాంటి కోవట్లు కూడా ద్వారాలు తెరవటంతో లోపలికి రావటం, నామినేషన్ వేయటం. ఏం మాట్లాడుతుంది? ఎన్నికల అడిఫిట్ చూసుకోలేదు. ఎన్నికల అఫిడవిట్ చూసుకోవాల్సింది ఎవరమ్మా? ఎన్నికల అధికారులు చూసుకోవాలి. ఎందుకని వీడి మీద ఏమన్నా లీగల్ కేసులు ఉన్నాయా, వీడి మీద ఏమన్నా క్రిమినల్ కేసులు ఉన్నాయా, వీడి మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఏమైనా ఉన్నాయా, వీడి ఏమైనా ఉన్నాయా అని చూసుకునేది ఎన్నికల కమిషన్. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు వీళ్ళు చూసుకోరు. ఇవాళ రోజా గారి ఎన్నికల అఫిడవిట్ చెక్ చేసేది ఎన్నికల కమిషన్ చెక్ చేస్తుంది. అమ్మ రోజా, నీ మీద గతంలో లేనటువంటి కేసులు ఏమున్నాయి, ఇప్పుడు కొత్తగా వచ్చిన కేసులు ఏమున్నాయి, రేపు ఏదైనా భవిష్యత్తులో ఆడుదాం ఆంధ్రాకు ఒకవేళ కేసు వచ్చి జైల్లోకి వెళ్ళి బొక్కలోకి వెళ్ళి చెప్పకూడదు తిన్నావు అనుకో, పలానా ఆర్కే రోజా, పలానా రోజా నెంబర్ ఎంత, ఈ పలానా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఇన్ని రోజులు ఉంది, సో ఇది కేసు డీటెయిల్స్ ఇది అని పర్టికులర్స్ నువ్వు మెన్షన్ చేస్తే దాన్ని ఎన్నికల కమిషన్ చూసుకుంటుంది. అంతేగాని వైసీపీ పార్టీ చూసుకోదు, ఇన్ఛార్జ్ చూసుకోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకుందే పీత బుర్ర. ఆ పీత బుర్రలో మేకప్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. ఆ తర్వాత స్క్రిప్ట్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఆ ఎవడో ఒకడు పేపర్ రాసిస్తారు. యాజ్ యూజువల్గా మీడియా ముందుకు వచ్చి గౌడి గేదెల గంతులు వేస్తాం, మేకప్ తుడుచుకొని ఇంటికి వెళ్ళిపోతాం. అంతేగాని మనం ఏం మాట్లాడాం, మనం ఎంతవరకు కరెక్టు మన స్క్రిప్ట్ ఎంతవరకు అనేది లేదు, ఎందుకంటే మనకంటూ ఒక ఓన్ స్క్రిప్ట్ ఉండదు కాబట్టి నువ్వు మాట్లాడుతుంటావు. అసలు ఎన్నికల కమిషన్ చూడాల్సిన పనిని పార్టీ నాయకులు ఎందుకు చూస్తారు? ఈరోజు నీ ఎన్నికల కమిషన్లో 2019లో 14కి ముందు నీ ఎన్నికల అఫిడవిట్ ఏంది, 19లో నీ ఎన్నికల అఫిడవిట్ ఏంది, 24లో నీ ఆస్తుల అఫిడవిట్ ఏంటి చూస్తే అర్థమైపోయింది ఎన్నికల కమిషన్కే. ఆడుదాం ఆంధ్రానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసినటువంటి భూషాణం పనులని కూడా ప్రజలకు అర్థమైంది. సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎస్, ఆంధ్రప్రదేశ్లో మొలకల చెరువులోను అలాగే ఇబ్రహీంపట్నంలో జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆయన మిత్రుడైనటువంటి జనార్దను, కట్టా సురేంద్రనాథ్ ఆధ్వర్యంలో మద్యాన్ని తయారు చేస్తున్నారు, కుట్టుచప్పుడుగా తయారు చేస్తున్నారు. 2024 ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి కావడంతో ఇన్ఛార్జీలో మొత్తం పోలీసులు, ఎక్సైజ్ అంతా ఆయన కనుసన్నలో నడుస్తుంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. సో ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. మీరేం చేశారు? మీరు ఎవరైనా గతంలో మీ పార్టీలో ఎవరైనా ఏదైనా తప్పు చేసి దొరికితే ఎవరినొక్కరినైనా పనిష్ చేసావా? అడ్డగాడిదలా పెరిగావు, మేకప్ వేసుకుని మీడియా ముందుకు వచ్చి సొల్లు మాటలు మాట్లాడుతున్నా, ఎవరన్నా ఒక్కరిని సస్పెండ్ చేశారా? నాలుగు గోడల మధ్య కొట్టుకున్నటువంటి గోరంట్ల మాధవ్కు నువ్వు సపోర్ట్ చేసావు. ఆ ఏముంది, తప్పే ఉంది, కొట్టుకోవడం తప్పే ఉందని చెప్పేసి. తర్వాత 2 సార్లు అస్కీ వాయిస్ వచ్చినప్పుడు అంబటి రాంబాబుని మినిస్టర్ని చేశాడు మీ అన్న. అట్లాగే ఇంకొకసారి అస్కీ వాయిస్ వచ్చినటువంటి అవంతి శ్రీనివాస్కి మినిస్టర్ని చేశాడు. దళితుని చంపి డోర్ డెలివరీ చేసిన వాడిని ఎమ్మెల్సీ చేశాడు. ఇట్లాగా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి దరిద్రాలు. ఈ పనులు చేసిన వాళ్ళని, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని, దాడి చేసిన వాడికి మినిస్టర్ని చేశాడు. ఇలాంటి చాలా చండాలమైన పనులు చేశాడు. కానీ తెలుగుదేశం పార్టీ క్లియర్గా ఒక రెస్పాన్సిబిలిటీతో మీలాంటి అడ్డమైన పనులు చేయడానికి ఇక్కడ చెల్లదు, సస్పెండ్ చేసి పడేశారు. ఎస్, సంబంధిత విచారణ శాఖాపరమైన విచారణకు ఆదేశాన్ని ఇచ్చారు. ధైర్యంగా చెప్పుకుంటున్నాం, తప్పు చేశాడు కాబట్టి వాడిని పనిష్ చేయగలుగుతున్నాం. మీరు గత 5 ఏళ్లలో ఒక్కనన్నా తప్పు చేసిన వాడిని పనిష్ చేశాం అని చెప్పగలిగే దమ్ము ధైర్యం మీకు కానీ జగన్మోహన్ రెడ్డికి ఉందా నేను అడుగుతున్నా, ఓపెన్గా అడుగుతున్నా. ఊరికే మీడియా ముందుకు వచ్చేసి ఓ తాడు తగినటువంటి దూడపిల్ల రంకేసినట్టు రంకెలేయటం కాదు. నేను అడుగుతున్నా, గత 5 ఏళ్లలో తప్పు చేసిన ఒక్కనన్నా మీరు సస్పెండ్ చేశారా? ఈరోజు మేము జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేశాం, అలాగే జనార్దన్ రెడ్డిని సస్పెండ్ చేశాం, అలాగే కట్టా సురేంద్రనాథ్ని సస్పెండ్ చేశాం. ఎందుకు చేశాం? తప్పు చేశారని మేము ఒప్పుకున్నాం కాబట్టి సస్పెండ్ చేశాం. వాళ్ళు ఈ గత ప్రభుత్వాలతో లాలూచీ పడవచ్చు, ఇంకెన్నో దరిద్రమైన పనులు చేసి ఉండొచ్చు, వాటి గురించి మేము మాట్లాడదలుచుకోవట్లా. ఎస్, ఈ ప్రభుత్వంలో వాళ్ళు నకిలీ మద్యం తయారు చేశారు, అమ్మాలని చూశారు, అమ్మకాలు సాగించారు, కొంతమేర లాభాన్ని గడించారు. ఆ మేర ఈ మేర అది బయటకు వచ్చేసింది. ఆ బయటికి రావడంతో రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. గత 5 ఏళ్లలో మీకు దమ్ముంటే ఒక్కనన్నా మీరు అట్లా చర్యలు తీసుకొని సస్పెండ్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయని చెప్పండి. అసలు రైట్ చేసిన దాఖలాలు ఉన్నాయా? సిగ్గుండాలి మాట్లాడుతున్నావు నువ్వు.
గుడిని అడ్డం పెట్టుకొని తిరుపతి దేవస్థానం టికెట్లు అమ్ముకున్న గుడిసెడి దాన్ని నువ్వు కూడా మాట్లాడుతున్నావు. పెద్ద మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి, చంద్రబాబు నాయుడు గారి జీవితాల గురించి మాట్లాడుతున్నావా? నీకు రాజకీయ భిక్ష పెట్టింది చంద్రబాబు నాయుడు, నీ జీవితానికి పునర్జన్మనిచ్చింది చంద్రబాబు నాయుడు. పురుగులు పట్టిపోతావు, అది గుర్తుపెట్టుకో. తిన్న ఇంటి వాసాలను పల్లెల్లోనే ఊస్తే దాని పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది. సో నేను రోజాకి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బతుకేందో, నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసావో, ఇలా ఈ బెంజ్ కార్ల దాకా రావటానికి దాని వెనక పునాదులు వేసింది మాత్రం చంద్రబాబు నాయుడు అని గుర్తుపెట్టుకో.